లేకపోతే అవకాశం నాకు ఎట్లా వస్తుంది?
ఇంకా జగన్ దగ్గర ఉన్న సాయిరెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల ఇలా ముగ్గురు మధ్య కూడా ఆధిపత్య పోరాటం ఉంటుందని, సజ్జలకి సాయిరెడ్డికి పడదు, సాయిరెడ్డికి సుబ్బారెడ్డికి పడదని
అసలు ఆధిపత్యానికి అవకాశం లేని చోట ఆధిపత్య పోరు ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి ఆయన ఒకరు అన్న ఒకటే నాయకుడు అన్నప్పుడు మా ఆధిపత్యం దేనికోసం కొట్లాడుకోవాలా? లేదా ఆయన ఒకరికి గౌరవం ఎక్కువ ఒకరికి తక్కువ ఇస్తుంటే ఆ గౌరవం కోసం పోటీ పడవచ్చు.
లేదా సార్? తేడా లేదా సార్?
సార్ దానికంటే
లేదు, అస్సలు లేదు.
సాయిరెడ్డి గారు నెల్లూరు నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు, సుబ్బారెడ్డి గారు రాజ్యసభకి వెళ్ళారు, సజ్జల గారు ఎక్కడికి వెళ్తారని?
మీరే అన్నారు కదా సకల శాఖల మంత్రి మొత్తం అన్నిటికీ నువ్వే ఉన్నావు కదా, షాడో సీఎం అన్నారు, ఇవన్నారు, ఇది బాగానే ఉంది ఈ పొజిషన్ అని
సార్
కానీ
ఆయన
సార్
మీ అంచనాలు తప్పైపోయి మీరు గెలుస్తా ఉన్న మీ అంచనాలు తప్పైతే కూటమికి ఫస్ట్ టార్గెట్ సజ్జలు అవుతారేమో.
అనుకున్నట్టున్నారు. ఎట్లా కూటమికి ఫస్ట్ టార్గెట్ పెట్టుకుంటారా వాళ్ళు? జగన్ I don't think so. ఉంటే ఇంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది.
అంటే లోకేష్ రెడ్ బుక్లో రాసుకున్నారేమో సార్. లోకేష్ రెడ్ బుక్లో మీ పేరు ఫస్ట్.
ఎవరైనా నా దగ్గర ఒక బ్లాక్ బుక్ ఉంది, నాకు చెప్పారు మీరు కూడా ఈ బ్లాక్ బుక్ చూపండి సార్ అని. చూపుతాను లేదు సార్ అన్న, నా దగ్గర ఒక బ్లాక్ బుక్ ఉంది.
సార్
అసలు లోకేష్ అని ఉన్నారా ఇప్పుడు? ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు?
మీ ఇంటి పక్కనే ఉన్నాడు సార్ ఆయన, అక్కడ మంగళగిరిలోనే
ఎక్కడ?
మంగళగిరిలో ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నాడు సార్.
తిరుగుతున్నాడు.
ఆ మంగళగిరిలో కూడా నామినేషన్ వేయడానికి కూడా రాలా. ఏమంటే అది ఎందుకో అచ్చిరాదు అన్నట్టు నేనన్నా ప్రచారానికి కూడా రాకపోతే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే అది కూడా అచ్చిరాదు ఆయనకు. జనం మీద ఆయన ఎన్నుకునే బాధ్యత జనం మీద పెట్టినాడు వాళ్ళ ఆయన అని అన్నాను.
అంటే కీలకమైన విషయాల్లో సజ్జలే ముందుకు వస్తారు. చంద్రబాబు, లోకేష్, ఆ పార్టీలో ఉన్న కీలక నాయకులందరినీ కూడా మీరే అడ్రస్ చేస్తారు, వాళ్ళ విమర్శలు తిప్పి కొడతారు. మీరు టార్గెట్ ఎందుకు కాకూడదు వాళ్ళకి?
ఎందుకు అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రామకృష్ణారెడ్డి ఈ పొజిషన్లో ఉన్నారు తప్ప I'm not independent of that. కాబట్టి ఉంటే ఇంటే ఆయన మీద ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద.
అన్నీ ఆయనేనా సార్? అన్నీ ఆయనే కావాలి.
ఆయనే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన నాయకుడు, ఆయనే పార్టీ, ఆయనే మొత్తం ఆయనే. అందులో ఇది ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, నేషనల్ పార్టీలో వ్యక్తి లేకుండా ఉందా? ఇండియన్ కాంటెక్స్ట్లో నేషనల్ పార్టీస్కే మోడీ లేకపోతే బీజేపీ లేదు. అంతకుముందు వాజ్పేయి ఉండేవాడు, తర్వాత ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఈయన మోడీ అయితే ఆల్ పర్వేడింగ్, ఆయన లేనిది అసలు బీజేపీ లేదనేది చెప్పింది. అలాగే ఫస్ట్ ఫ్యామిలీ అని కాంగ్రెస్లో వాళ్ళు ఇప్పటికీ ఎంత చెడ్డ ఎంత ఇదైనా అదే వాళ్ళే ఉన్నారు. అలాంటిది ఇంక రీజనల్ పార్టీస్ వ్యక్తితో ఐడెంటిఫై కాకుండా అయితే ఉండవు. అయిన తర్వాత ఆ వ్యక్తి లక్షణాలు ఉంటే అవే వస్తాయి.
ఈ
దాంట్లో that's a reality, you have to accept it.
Sir Congress party నేతలు మీ పార్టీకి కొత్త అబ్రివేషన్ ఇస్తున్నారు. వైఎస్ఆర్ అంటే వైవి సుబ్బారెడ్డి, తర్వాత sajjala ramakrishna reddy, Sai Reddy అన్నటువంటిది కొత్త అబ్రివేషన్ ఇస్తున్నారు. అంటే దీన్ని ఎలా చూస్తారు సార్? యాక్చువల్గా మీ పైన, మీ ముగ్గురు పైన వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి వైఎస్
లేదు, అది వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు అంటున్నారు, ఏమంటున్నారో అదే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. అది అద్దెకు తీసుకున్న పార్టీ అక్కడ ఆ స్టేట్లో ఏపీలో ఇంతటికి. సో ఏపీలో ఎప్పుడైతే దాన్ని అద్దెకు తీసుకున్నారో చంద్రబాబు అంటున్నావు, ఆయన అదే అంటున్నాడు కదా. ఆయన అంగా ఓ రెండు పేర్లు చేరుస్తాడు దానికి, పెద్దిరెడ్డి ఒకటి, ఇంకోటి మిథున్ రెడ్డి, ఇట్లాంటివి చేరుస్తే చేరుస్తాడు.
ఇక్కడ వైఎస్ఆర్ ఇది సరిపోయింది కదా అని పెట్టారు. ఇవి నాకు అర్థం కాదు ఏంటంటే సీరియస్ పొలిటికల్ పార్టీ ఇలాంటి వాటితో కాలక్షేపం చేయడేసి ఇదే రాజకీయం అనుకోవాలన్నా, ప్రజలకు సంబంధించిన విషయాలు మాట్లాడాలన్నా? మాకు సంబంధించినంత వరకు సీరియస్ అంశాలంటే ప్రజలకు సంబంధించినవి మాట్లాడాలి, అవే మాట్లాడాలి, ఇంకో దానికి పోకూడదు అనుకుంటాం. ఎందుకంటే ఉన్న స్పేస్ అంతా దీనిలోకి పోతే వీటిని ఎప్పుడు అడ్రస్ చేయాలా, ప్రజలకు క్లారిటీ ఎప్పుడు ఇవ్వాలా, వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకోవాలా? అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఫ్రివలస్ వీటి మీద ఆయన ఎప్పుడు మాట్లాడరు, మాట్లాడే ప్రయత్నం చేయరు. మనం చేసే పని let the people judge, దాన్నే మనం చూడాలనేది ఆలోచన. మాది కూడా అదే ఆలోచన.
సార్, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత సజ్జల గారు ఎమ్మెల్సీ అవుతారు, ఆ తర్వాత మంత్రి అవుతారు అని ఒక ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం ఉందంటే?
ఇప్పటికే ఆ సకల శాఖల మంత్రి ఉంటే అదెందుకు చిన్నది, ఎమ్మెల్సీ ఎందుకు, ఒక మంత్రి పదవి ఎందుకు, ఇది బాగుంది కదా ఎందుకు, ఇదే బాగుంది కదా బాధ్యత లేకుండా పవర్ ఉన్నప్పుడు.
అప్పుడు అఫీషియల్గా అవుతారు కదా సార్.
సార్, ఒక జర్నలిస్ట్గా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. నాకు తెలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు ఒక్క విలేకరుల సమావేశం కూడా పెట్టలేదు. జర్నలిస్టులతోటి ఇంటరాక్ట్ అవ్వడం ఇష్టం ఉండదా? అసలు ఎందుకు పెట్టడం అని, ఎందుకు జర్నలిస్టులతోటి ఇంటరాక్ట్ కాడు?
మోడీ గారి గురించి నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్నది తను అనుకోవడము మాటల్లో మనం ఎక్కడో వచ్చి, ఇప్పుడు లీడర్ ఎట్లా అర్థం కావాలి, తన చేతల ద్వారా అర్థం కావాలి. ఆయన స్ట్రాంగ్గా నమ్మే విషయం అది, చేతల ద్వారానే let the people judge him. మాటల్లో మనం మాట్లాడే దాంట్లో ఒకటి అటు ఇటు పోవచ్చు, రియాక్షన్ ఒకటి రావచ్చు, which he may not mean, but ప్రజలు అది అర్థం ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అంత ఇది అలాంటప్పుడు వీలైనంత వరకు తక్కువ మాట్లాడదాం, ఎక్కువ పని చేద్దాం, పని మీద ఫోకస్ పెడదాం అనేది ఆయన ఉంది. అందులో కన్సిస్టెన్సీ ఉంది. సో ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకున్నారు. ఈరోజు నాకు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఇంటర్వ్యూ ఇవ్వకుండా, ప్రెస్తో మాట్లాడకుండా ఆయన అర్థమైనంతగా ప్రజలకు ఎవరన్నా అర్థమైనారా? చంద్రబాబు అంత మాట్లాడినా ఆయన అర్థమైనాడు, ఆయన మాట్లాడకపోయినా ఆయన అర్థమవుతాడు తన చేతుల ద్వారా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన అంటే ఒక నమ్మకం, ఒక విశ్వసనీయత, దాని మాట మీద నిలబడతాడనేది ఈ రోజుకు ఎక్కడి నుంచి వచ్చిందంటే.